అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మన శతమానం సిల్క్స్ ఇప్పటి వరకు ఎనిమిది చోట్ల ఎనిమిది బ్రాంచ్లు ఉన్నాయండి. హైదరాబాదులో మూడు, చందానగర్, కూకట్పల్లి, కొత్తపేట, అలానే రాజమండ్రి, వైజాగ్, విజయవాడ, చీరాల, నెల్లూరు, ఈ ఎనిమిది చోట్ల ఎనిమిది బ్రాంచ్లు ఉన్నాయి కదండి. ఇప్పుడు తొమ్మిదవ బ్రాంచి గుంటూరులో నూతనంగా ప్రారంభించబోతున్నారు. ఈ నెల ఇరవై ఏడు అంటే శనివారం నాడు గుంటూరులో పట్టాభి రోడ్ ఎస్బీఐ బ్యాంక్ పక్కన కొత్త శతమానం సిల్క్స్ షోరూము ప్రారంభోత్సవం అన్నమాట అండి. ఈ ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని రకాల చీరల మీద మంచి ఆఫర్లు కూడా ప్రకటించారు. ముఖ్యంగా కంచిపట్టు చీరల మీద సెవెంటీ పర్సెంట్ ఆఫర్తో ఈ కంచిపట్టు చీరలను అందిస్తున్నారు. అలానే మంగళగిరి చీరలు ఉన్నాయి చూడండి, ఇవైతే కేవలం త్రిబుల్ నైన్ అంటే వెయ్యి రూపాయలకి అనమాట అండి. వెయ్యి రూపాయలకి మంగళగిరి శారీసు. ఇలా కుప్పడం శారీస్ అయితే కేవలం రెండు వేల ఐదు వందల రూపాయలకు అందిస్తున్నారండి. అలానే ఇట్లా కాటన్స్ మీద కూడా ప్రత్యేకమైన తగ్గింపు పెట్టారు. ఇక ఫ్యాన్సీ వెరైటీస్ అన్నిటి మీద కూడా ఓపెనింగ్ సందర్భంగా ఆ రోజు చాలా తగ్గింపులు పెట్టారన్నమాట. గుంటూరు శతమానం సిల్క్స్లో ఈ ఆఫర్లో శారీస్ అన్నీ కూడా మనం తీసుకోవచ్చండి. అలానే దసరా, బతుకమ్మ సందర్భంగా శతమానం సిల్క్స్ తొమ్మిది బ్రాంచుల్లో కూడాను ఒక ప్రత్యేకమైన ఆఫర్ ఇచ్చారండి. ఐదు వందల నుంచి మూడు వేల రూపాయలు లోపు మనం కొనుగోలు చేస్తే కేవలం తొమ్మిది రూపాయలతో ఒక మంచి చీరను తీసుకోవచ్చు అనమాట. ప్రత్యేక కౌంటర్ని ఏర్పాటు చేశారు. అలానే మూడు వేల ఒక వంద నుంచి ఆరు వేల రూపాయల లోపు శారీస్ను కొనుగోలు చేశామనుకోండి, కేవలం తొంభై తొమ్మిది రూపాయలతో ఒక మంచి చీర తీసుకోవచ్చు. దానికి కూడా ప్రత్యేకమైన కౌంటర్ని ఏర్పాటు చేశారు. అలానే ఆరు వేల ఒక వంద నుంచి తొమ్మిది వేల రూపాయలు కొనుగోలు చేశామనుకోండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఓ మంచి చీర మనకి నచ్చింది తీసుకోవచ్చు. ప్రత్యేకమైన కౌంటరు ఏర్పాటు చేశారనమాట. దసరా పండుగ సందర్భంగా శతమానం సిల్క్స్ తొమ్మిది బ్రాంచిల్లోనూ ఈ తొమ్మిది రూపాయలు, తొంభై తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ఆఫర్ అయితే ఉన్నది. తొమ్మిదవ బ్రాంచి ప్రారంభిస్తున్న సందర్భంగా ఈ ఆఫర్ మన ఆడవాళ్ళ కోసం ప్రత్యేకం అన్నమాట అండి. అలానే ఇరవై ఏడవ తారీఖు శనివారం గుంటూరులో ప్రారంభించబోయే కొత్త శతమానం సిల్క్స్ షోరూమ్ ఓపెనింగ్కి నేను వస్తున్నాను. వీలైన మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా రండి. బ్రౌన్ ఫ్యామిలీ వచ్చిందమ్మా, ఇదిగోండి బ్రౌన్ ఫ్యామిలీ అనమాట. ఫ్యామిలీ మొత్తం గోధుమ రంగు ఫ్యామిలీయేనా?
ఈరోజు ఉదయమే ఒక శివ కుటుంబమే వచ్చినట్లుగా పెద్ద బసవేశ్వరుడు, గోవు, బుజ్జి దూడ వచ్చినాయండి. మూడు కూడా ఒకే కలర్లో ఉండటంతో నాకు చాలా గమ్మత్తుగా అనిపించింది. ఇదేదో బ్రౌన్ ఫ్యామిలీ లాగా ఉన్నది అని నవ్వుకున్నాను అనమాట అండి.
బ్రౌన్ ఫ్యామిలీ వచ్చింది వేళ చూసావా?
చక్కగా పెట్టిన దాణా తిని మన గుమ్మం ముందే పడుకున్నాయండి.
బ్రౌన్ ఫ్యామిలీ.
ఈరోజు పూజకి పళ్ళు ఏమీ లేవు, కొంచెం పళ్ళు తెచ్చిపెట్టు బాబు అని మా మరిది గారితో చెప్తే ఆయన గ్రౌండ్ నుంచి వచ్చేటప్పుడు ఏం పళ్ళు తెచ్చారో తెలుసా అండి?
ఒక ఆవు, బసవయ్య, బుజ్జి దూడ. ఈ బసవయ్య దగ్గర కూడా స్వీట్ వాసన వస్తుంది.
జామ పళ్ళు తెచ్చారండి. జామ కాయలు, కొన్ని పళ్ళుగా కూడా కాదు, జామకాయలు తెచ్చేసరికి నవ్వొచ్చిందనమాట.
చిలకలకి వేయాలి పద.
కానీ అమ్మ ఏది ఇచ్చినా స్వీకరిస్తుందండి. ఆ జామకాయల్నే అమ్మకి పెట్టడానికి సిద్ధం చేశాను. పైగా బోలెడన్ని జామకాయలు తెచ్చారనమాట. సరే, దేవుడికన్నా పెట్టే ముందు వచ్చిన వాళ్ళందరికీ కూడా జామకాయలే ఇస్తా ఉన్నానండి. పొద్దున్నే మాకు వచ్చేది ఎవరో తెలుసా అండి? మా ఇంటికి రమణమ్మ, పరదేశి వీళ్ళు వస్తారనమాట అండి. వాళ్ళకు కూడా జామకాయలే ఇచ్చాను. అంటే ఈ పండగ రోజుల్లో ఏ ప్రసాదం ఉంటే అదే ఇస్తాం కదండి. ఈరోజు జామకాయలు పెడతాను కాబట్టి పెట్టకముందే వీళ్ళకి ఇచ్చేసాను అనుకోండి, అది వేరే విషయము. ఇగోండి, ఇంకా జామపళ్ళు ఇన్నున్నాయి. పరదేశి వీళ్ళకే కాదండి, దారమట వెళ్తున్నా ఎవరో ముసలాయన వెళ్తుంటే ఆయనకి ఇచ్చాను, పిన్ని గారికి ఇచ్చాను, అందరికీ జామపళ్ళే పంచిపెడుతూ ఉన్నాను అనమాట అండి. పొద్దున్నుంచి నాకు ఇదే పని. నాకు పువ్వులు కానీ పళ్ళు కానీ ఏమన్నా ఇంట్లో ఎక్కువ ఉన్నాయనుకోండి, అవి ఎవరో ఒకళ్ళకి ఇచ్చేంత వరకు కూడా నాకు ప్రాణం ఒప్పదనమాట. అలానే ఇంటి నిండా పువ్వులు ఉన్నాయనుకోండి, అవి కూడా పంచిపెట్టడం నాకు చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట అండి. నాకు నిన్న రామకృష్ణ ఎర్రని కలువ పువ్వులు పంపించాడు, కానీ ఎక్కువ ఏమి పంపలేదులేండి. మామూలుగా తెల్ల తామరలు ఎలా ఉంటాయండి, అలానే ఇలా పింక్ తామరల్లాగా ఉన్నాయన్నమాట ఇవి. కలువ పువ్వులు అంటే వేరు, కలువ పువ్వులు మళ్ళీ ముద్దగా ఉంటాయి కదండి చాలా రేకులతోటి, అవి కాదు ఇవి. వీటిల్ని కూడా మొగ్గల్లాంటివే తెచ్చి ఇచ్చారు. వాటిల్ని ఇలాగా ఓపెన్ చేసుకుని పూజకి పెట్టుకోవాలన్నమాట అండి. ఈరోజు అమ్మవారికి పింక్ కలర్ తామర పువ్వులతో పూజ చేస్తూ ఉన్నాను అనమాట అండి. ఇలా రకరకాల పద్మాలతో అమ్మవారిని పూజించేటప్పుడు అమ్మవారి నామాల్లో ఉండే ఓం పద్మప్రియాయై నమః, పద్మహస్తాయై నమః, పద్మాక్షే నమః, పద్మసుందర్యై నమః, పద్మోద్భవాయై నమః, పద్మముఖే నమః, పద్మనాభ ప్రియాయై నమః, పద్మమాలాధరాయై నమః, ఓం పద్మిన్యై నమః, ఓం పద్మగంధిన్యై నమః, ఇట్లా అమ్మవారికి సంబంధించి పద్మాలను నామాలుగా పలికేటప్పుడు మాత్రం భలే ఆనందంగా అనిపిస్తుందండి. అంటే ఈ నామాలను చదువుతూ ఆ పద్మాలను తల్లికి సమర్పించే అవకాశం ఎప్పుడో కానీ రాదు కదండి. ఇలాంటి అవకాశం ఇచ్చావా తల్లి అని చెప్పి అమ్మవారికి ఇంకా ఇంకా ఆనందంగా పూజ చేసుకోవాలనిపిస్తుందండి. ఇంకా ఈ చిన్ని చిన్ని పద్మాలు కొన్ని ఉన్నాయి, సాయంత్రం పూజ కోసం అవి దాచుకున్నాను అనమాట అండి. ఇక కొబ్బరికాయను కొట్టి అమ్మవారికి సమర్పించి ఆనంద కర్పూర నీరాజనాన్ని సమర్పించానండి.
మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. విఘ్నేశ్వర. దసరా నవరాత్రుల్లో అమ్మవారికి రకరకాల పువ్వులతో పూజ చేసుకుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది కదండి. అలానే ఈరోజు పద్మాలతో పూజించుకుంటే ఇంకా ఆనందంగా అనిపించిందండి. ఇక నా పనులన్నీ పూర్తి అయ్యేసరికి ఈరోజు సత్యనారాయణ వచ్చాడండి పనులకి. ఈ మధ్య తను రావట్లేదు సరిగా. కొన్ని పనులు అయితే మొక్కల పనులు కంపల్సరీ ఇతనే చెయ్యాల్సి ఉంటుందండి. అరటి చెట్టుకి ఇంతకుముందు ఒక అరటి గెల వేసింది. వరలక్ష్మి వ్రతం అప్పుడు ఆ గెలను కోసాను చూడండి. ఆ అరటి చెట్టునైతే ఇప్పటి వరకు తీయలేదండి. అంటే ఆ అరటి చెట్టును కొట్టేస్తే ఈ షెడ్ మీద గజబో మీద పడుతుంది అని భయంతో మేము ఎవరం దాన్ని టచ్ చేయలేదన్నమాట. లేకపోతే నరసమ్మ అయినా కట్ చేసేస్తుందండి. కాకపోతే అంత పెద్దది గజబో మీద పడితే చాలా ప్రమాదం కదా, అందుకని తనతో చేయించలేదు. అలానే ఇంకో రెండు అరటి చెట్లకి రెండు గెలలు వేసినాయండి. ఒకటి చక్రకేళి గెల వేసింది, మరొకటేమో ఈ ఎర్రని కర్పూర కేళీలు చెట్లు కూడా వచ్చినాయి కదండి అరటి చెట్లు. అంటే ఒక్కొక్కటే తెచ్చానండి నేను. నర్సరీ నుంచి తెచ్చినప్పుడు ఒక కర్పూర కేళి మొక్క, ఒక చక్రకేళి మొక్క తెచ్చివేశాను. అవి వాటికయ్యే పిలకలు వచ్చేసేసి వేరే వేరే పక్కన చెట్లన్నీ అయినాయి అనమాట అండి. అయితే ఈ కర్పూర కేళీకి కూడా పువ్వు కట్ చేయించేయాలి కదండి. ఇంతకుముందు చక్రకేళి గెలకి పువ్వు కట్ చేయించేసాను. అలానే ఇప్పుడు ఈ కర్పూర కేళి అంటే బ్రౌన్ కలర్లో, డార్క్ బ్రౌన్లో ఉంటాయి అన్నమాట అండి అరటిపళ్ళు. ఆ గెలకి కూడా పువ్వు కట్ చేయించేసానండి. పువ్వు తీయించేసేస్తే అరటిపళ్ళు త్వరగా ఎదుగుతాయట. కానీ ఈ చక్రకేళి గెల మాత్రం చిన్నది వేసిందండి. ఇదిగోండి మీకు కనిపిస్తుంది చూడండి, చాలా దిగువకే ఉన్నది. ఆ చెట్టు కూడా కొంచెం వంగిపోయి ఉండేసరికి కొంచెం కర్రలు అవన్నీ కూడా దాపు పెట్టి కట్టించాలి. లేకపోతే ఇప్పుడు వచ్చే ఈ వర్షాలకి గాలులకి దమ్మని ఎక్కడ పడిపోతుందోనని ప్రతిరోజు వర్షం వచ్చినప్పుడల్లా నాకు ఇదో టెన్షన్గా ఉంటుందన్నమాట అండి. ఈ చెట్టు ఇలా ఒరిగిపోతుందేమో, కిందకి పడిపోతుందేమో అని చెప్పి అందుకనే కొంచెం కర్రలతో దాపు పెట్టించాను. అలానే ఈ అరటి గెల అయిపోయింది చూడండి శ్రావణ మాసంలో. ఆ చెట్టును కూడా ఈరోజు తీయిస్తున్నాను అనమాట అండి. అది సగం అయితే పోయిందిలేండి. నరసమ్మ పైన అక్కడక్కడ కత్తితో కొట్టింది కాబట్టి ఆల్రెడీ ఇది పోతూనే ఉన్నది. ఇదిగోండి ఇలాగా మొత్తం తీసిన తర్వాత ఈ మధ్య ఎక్కువగా వీడియోల్లో చూస్తున్నామండి, ఈ అరటి చెట్టు మొదల్లో కొంచెం గుంటలాగా తీసి ఒక క్లాత్ కట్టి ఉంచితే అందులోకి నీళ్ళు వస్తాయి అని అంటున్నారు కదా. సరే ఆ మధ్యలో కొద్దిగా తొలిచి గుంటలాగా చేయమని అన్నాను. ఈ విధంగా చేశాడు అనమాట అండి.
ఇది ఎంత మటుకు వర్కౌట్ అవుతుందో నాకైతే తెలియదండి. ఎందుకంటే ఇంతకుముందు అరటి చెట్టు కొట్టినప్పుడు కూడా ఇట్లానే గొయ్యిలాగా తీయించి క్లాత్ కట్టి ఉంచాను. కానీ ఆ నీళ్ళు ఏంటో నల్లగా వచ్చినాయండి. మరి ఏమన్నా ఆ పడ్డాయో అందులో ఏమో తెలియదు. అవి అయితే మేము ఎవరం తాగలేదు. ఇప్పుడు కూడా మరి అలాగా గుంటలాగా తవ్వించి క్లాత్ కట్టాను, చూడాలి. అలానే ఈ పువ్వు చూడండి ఎంత ఉందో, కర్పూరకేళి గెల పువ్వు అనమాట కట్ చేసేసింది. మొన్న చక్కెరకేళిది చూపించాను కదండి, పువ్వు పూసింది అని చెప్పి. ఆ పువ్వు అయితే ఇంత సైజు లేదండి, చిన్నగా ఉన్నది. ఇదైతే చాలా పెద్ద సైజు పువ్వులాగా వచ్చేసరికి ఈ పువ్వుని ఏం చెయ్యాలి? చాలామంది కూర వండుతారండి. నాకైతే ఈ కూరలు గీరలు ఇటువంటిది ఏమి నేను ట్రై చేయనండి. ఎందుకంటే మా వారు మా మరిది గారు సరిగ్గా తినరు. ఈ మాత్రం దానికి ఎందుకండి నేను కష్టపడటం. అందుకనే ఆ పువ్వుని తెచ్చి మన గజరాజుల మీద పెట్టి ఉంచాను, ఎవరన్నా కావాలంటే తీసుకువెళ్తారులే అని చెప్పి. ఇక పెరట్లో ఇంకా కొన్ని మొక్కలు అన్నీ తీయించాలన్నమాట అండి. అవన్నీ కూడా తీయిస్తూ ఉన్నాను. ఇటు ఈ తాటి చెట్టులాగా తాటి ఆకుల్లాగా వచ్చే ఈ చెట్టుకి ముళ్ళు ముళ్ళుగా ఉంటాయండి. ఆ ఆకులన్నీ తీయించేశాను. తర్వాత ఇక్కడంతా కూడా నీకు గందరగోళంగా పెరిగిపోయింది అని చెప్పి ఈ మొక్కలు మాత్రమే, అంటే ఇవి కంద అన్నమాట అండి. ఈ కంద మొక్కలు మాత్రమే ఉంచి మిగతావన్నీ కూడా క్లీన్ చేసేయమన్నాను. మొత్తం తీసేశాడు. అవతలి అన్నీ పసుపు మొక్కలండి. ఆ పసుపు మొక్కల్లో చూస్తే పసుపు పువ్వులు వచ్చి ఉన్నాయండి. మొన్న కూడా వీడియోలో చూపించా, పసుపు పువ్వు పూస్తుందండి, మీకు ఎవరికన్నా తెలుసా అని చెప్పి. ఇంకో పసుపు మొక్కకు కూడా పువ్వులు వస్తూ ఉన్నాయండి. ఈ కొమ్మలు కొట్టేసి పడేసినట్టున్నాడు. ఆ పువ్వు కాస్త ఇదిగోండి ఊడిపోయింది. సరే, ఈ పువ్వు కూడా దేవుడికి పెట్టొచ్చు కదా, అందున పసుపు పువ్వు అమ్మవారికి సమర్పిస్తే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పి గబగబా ఇక లోపలికి తెచ్చి అమ్మవారి దగ్గర ఈ పసుపు పువ్వుని సమర్పించానండి. నిజానికి ఈ పసుపు పువ్వుని అమ్మవారికి సమర్పించవచ్చో లేదో కూడా నాకు తెలియదండి. నా మనసుకు అనిపించింది, పసుపు అంటే తల్లికి ఎంతో ప్రియమైంది కదా, ఆ పసుపు కొమ్ములు మొక్కకి పూసిన పువ్వు అయితే ఇంకా అమ్మవారు ఇష్టపడుతుంది అనే ఉద్దేశంతో ఈ పువ్వుని కూడా తెచ్చి తల్లికి సమర్పించాను అనమాట అండి. నాకు నిజానికి తెలీదు ఇలా పెట్టచ్చో పెట్టకూడదో, కానీ నాకైతే చాలా ఆనందంగా అనిపించిందండి.
ఆ, అమ్మగారు వెళ్తానమ్మా.
ఉండు ఉండు, ఈవేళ ప్రసాదం ఏంటో తెలుసా? జాంకాయలు.
ఆహా.
ఈవేళ ఎవరొచ్చినా జాంకాయలే అందరికీను. ఇదిగో జాంకాయలు, రాంగారు వేసుకుని వచ్చారు జాంకాయలు. పళ్ళు తేవయ్యా అంటే చాంపళ్ళు తెచ్చారు చూడండి.
అమ్మా వెళ్ళొస్తానమ్మా, బట్టలు ఉతికేసానండి, ఆరేసానండి.
ఉండు
హాయ్
వెళ్ళు.
హాయ్, అల్లండి, వెళ్ళొస్తాను.
అలాగే. విజ్జి వచ్చింది. ఏంటమ్మా?
ఇది సారీ అండి, మా తమ్ముడు వాళ్ళ ఆవిడ వచ్చాను, చంటిబిడ్డ సారీ. పాప పుట్టింది ఆంటీ.
ఓహో ఓహో, మీ తమ్ముడికి పాప పుట్టిందా?
ఆ, పాప పుట్టిందండి, తొమ్మిదో నెలండి. మా మరదలో మీకు వీరాభిమానండి బాగా.
అవునా? Thank you thank you.
అసలు ఆ జయ అంటేనే మర్చిపోద్దు అని వంద సార్లు అండి మా మరదలు.
అవునా? మా బేబీ వాళ్ళ వదిన తను. మరదలు కదా, వదినవేనా?
వదినేనండి.
వదినేనా? బేబీ వాళ్ళ వదిన. రామునే పెద్ద
ఆ, అవునండి.
వాళ్ళ మీ మా
తమ్ముడు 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 అలా ఆవిడండి.
తమ్ముడి భార్య వచ్చిందంట. మన ఫ్యామిలీ మెంబరు సారే మనమని చెప్పిందంట. ఇదిగోండి సారే, చంటిబిడ్డ సారే అని ఇలా ఇస్తారండి మా సైడు.
ఫస్ట్ మా అత్తయ్య గారికి ఇచ్చి ఆ, మీకు ఇస్తున్నాను అనమాట అండి.
ఇటు వచ్చావా? ఓకే. ఎవరన్నా సార్ ఇస్తే ఏం తిన్నా తినకపోయినా ముందు చలిమిడి టేస్ట్ చేస్తానండి. చలిమిడి నాకు చాలా ఇష్టం. బెల్లం చలిమిడి అయితే ఇంకా ఇష్టం. ఇదిగోండి బెల్లం చలిమిడి అనుకోండి ఇంకా ఇష్టం. కానీ ఇటు సైడు ఎక్కువ పంచదార చలిమిడే ఇస్తారు. మాకు కృష్ణా జిల్లా సైడ్ అయితే బెల్లం చలిమిడి ఇస్తారు. ఇదిగో చంటిబిడ్డ సారే అని ఇలా ఇస్తారన్నమాట అండి. ఇందులో పళ్ళు, స్వీట్లు, చలిమిడి, ఇలా ఒక బొమ్మ కూడా ఇస్తారు. ఆడపిల్ల అయితే ఆడపిల్ల బొమ్మ ఇస్తారు. మగపిల్లోడు కదా పుట్టింది, మగపిల్లోడు బొమ్మ ఇచ్చారు అనమాట. మా సైడు ఇలా ఇస్తారు అనమాట అండి. ఇవి పసుపు కుంకుమ సాధారణంగా ఇస్తారు కదా సారికి, నలుగు పిండి కూడా ఇస్తారు. చంటిబిడ్డతోటి వచ్చినప్పుడు నలుగు పిండిని కూడా ఇస్తారు. ఇవి అన్నమాట. ఇదిగోండి ఒక నాలుగు రకాల స్వీట్లు, చలిమిడి, తాంబూలం, పసుపు, కుంకుమ, నలుగు పిండి, ఒక బొమ్మ ఇలా ఇస్తారనమాట అండి. ఈవేళ అటొక అడుగు ఇటొక అడుగు వేస్తా ఉన్నానండి. కూరలు ఏంటో తెలుసా? బెండకాయ పులుసు, పప్పు, పప్పు అయిపోయింది.
ఆంటీ గారు కరివేపాకు కోసుకొచ్చాను.
ఇదిగో ఇలా చూడండి, మా మా చెట్టు కరివేపాకు అనమాట. పులుసులో అప్పటికప్పుడు ఇలాగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేస్తే నాకు చాలా ఇష్టం అనమాట అండి.
ఇలాగ మంచి గుమ్మని వాసన వస్తుంది. కొత్తిమీర కూడా వేస్తాము, కరేపాకు పచ్చి కరేపాకు వేస్తే ఇంకా బాగుంటుందండి.
ఆంటీ గారు వెళ్ళొస్తానండి గారు.
ఉండు ఒకసారి.
ఆంటీ గారు వెళ్తానండి.
మన ఇంట్లో జాంకాయలు వెళ్ళరా, జాంకాయలు పండుగ వెళ్ళరా, గేట్ వేసి వెళ్ళు.
వెళ్ళొస్తానండి ఆంటీ గారు.
మా వరానికి ఏదో పని ఉందంటండి, వెళ్ళి మళ్ళీ వస్తాను అని చెప్పి బయటికి వెళ్తోంది అనమాట, ఇంటికి వెళ్తోంది. నేను ఇప్పుడు ఓ జాంకాయని కోసుకుని తినడానికి రెడీ చేసుకున్నానండి. ఈరోజు మా ఇంట్లో జాంకాయలు పండుగ అని అనుకుంటే నవ్వు వచ్చింది అనమాట అండి. సరే సరదాగా మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.